Hello guys, welcome back to my channel. మనం ఈరోజు silk thread బ్రాస్లెట్ని తయారు చేసుకుందాము. బ్రాస్లెట్ లాగా వేసుకోవచ్చు, మీకు నచ్చితే బ్యాంగిల్స్ లాగా కూడా వేసుకోవచ్చు అండి. థ్రెడ్ ర్యాపింగ్ గురించి ఎందుకు చూపిస్తలేనంటే దీని మీద ఆల్రెడీ నేను ఒక వీడియో చేసినాను, కింద లింక్ ఇస్తాను. ఆ వీడియోలో మొత్తం థ్రెడ్ ర్యాపింగ్ గురించి నీట్గా ఉందండి. ఆ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. నా వాయిస్ అస్సలు బాగాలేదండి, జలుబు అయింది, కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి. మీకు ఏమైనా అర్థం కాకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. సో ట్రెండింగ్లో ఉన్న లోటస్ డిజైన్ని సెలెక్ట్ చేసుకున్నాను. నేను ఎన్నిసార్లు చూపించాను నేను ఈ వీడియో మీకు లోటస్ డిజైన్ మీకు అలవాటు అయిపోయి ఉండొచ్చు, నాకే అలవాటు అయింది చూపించి చూపించి మీకు. దీన్ని బట్టి ఇప్పటికీ నేను three different different lotus bangles చూపించానండి మీకు. ఆ వీడియో చూడకుంటే కింద లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి నా ఛానల్లో. నేను ఫస్ట్ వీడియోలో టూ ఫ్లవర్సే చూపించాను కదండి. ఈ వీడియోలో ఏంటంటే నేను త్రీ ఫ్లవర్స్గా చేసుకున్నా. అంటే అవి చుట్లు ఉంటాయి కదా, అవి దాంట్లో టూనే చేసుకున్నా, దీంట్లో త్రీ చేసుకున్నా. మీకు కావాలంటే ఫోర్ కూడా చేసుకోవచ్చు, కానీ నీట్గా కొద్దిగా బ్రాస్లెట్ లాగా అనిపించాలి. అన్నీ నేను పెట్టినట్టు నీట్గా పెట్టుకోండి. అండ్ ఈ గ్యాప్లో నేనేం పెడుతున్నా అంటే స్టార్ కుందన్స్ ఉంటాయి కదా, అవి పెట్టుకుంటున్నా. లేదంటే మీరు మొత్తం కుందన్ లాగా పెట్టుకోవచ్చు, కానీ నాకెందుకో కుందన్ లాగా పెట్టుకోవాలనిపించలేదు. ఆ బ్యాంగిల్కి అలా పెట్టేసరికి నాకు నచ్చలేదు, అందుకే ఈ స్టార్ పెడుతున్నా. నిజంగా బ్రాస్లెట్ లాగానే అనిపించింది, చాలా బాగా వచ్చింది. చూడండి అవుట్పుట్ ఎంత బాగా వచ్చింది. నా వీడియో నచ్చితే లైక్ చేసి ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా Instagram ఐడి కింద ఇస్తాను, ఫాలో అవ్వండి. Thank you అండి నా వీడియో చూస్తూ.